పూర్తిగా సరెండర్ అయి ఉండేవాళ్ళు, సరెండర్ అవ్వకుండా ఉంటారు అనేవాళ్ళు ఎప్పుడు తెలుస్తుంది అంటే పరీక్షించినప్పుడే తెలుస్తుంది. లాస్ట్ మినిట్ వరకు ఎవరైతే ఓపిక పట్టుకుని ఉంటారో వాళ్ళేనండి నిలిచేది. కొన్ని గుడ్డలో చూపులకు భలే అందంగా ఉంటాయి. వాటిని నీళ్ళల్లో ముంచి లేపగానే రంగు మొత్తం జారిపోతాయి. ఇక వాటిల్లో అంతకుముందున్న అందం ఉండదో, ఆ గ్లేజింగ్ ఉండదో. ఆ నీళ్లల్లో ఎప్పుడైతే అది పరీక్షించబడిందో ఆ గుడ్డ, ఆ రంగంతా జారిపోయి దానికి ఉన్నటువంటి ఆ అందవిహీనత అంతా బయటపడుతుంది. కొన్ని గుడ్డలు నీళ్లల్లో కాదు, వేడి నీళ్లల్లో ముంచి తీసిన తమ యొక్క కళను కోల్పోవు కొన్ని కొన్ని వస్త్రాలు. ఇక్కడ యేసు ప్రభు వారు ఎప్పుడైతే వాళ్ళని పరీక్షిస్తున్నాడో వాళ్ళు అంటారు, పరీక్షలో నిలబడలేని పరిస్థితుల్లోకి వచ్చి ఎవడు వింటాడండి ఈ మాటలు, కఠినమైన మాటలు అని యేసు క్రీస్తు వారిని విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు కూడా చాలామంది యేసు ప్రభు నమ్ముకొని, ఆయన మంచి దేవుడని నమ్ముకొని, బాప్తిస్మాలు పొంది, ఇండ్లలో గృహాలలో కోటాలు పెట్టించుకొని, చాలామందికి భోజనాలు పెట్టి, సంఘంలో సహవాసంలో అన్ని విషయాల్లో ముందుండి, ఏదో చిన్న శ్రమ వచ్చిందనుకోండి, అమ్మో మేము ఆ ప్రభువులోకి వెళ్ళాం కానీ మాకేం కలిసి రాలేదండి అని నిర్దాక్షిణ్యంగా ప్రభువుని విడిచిపెట్టేసి బయటకు వస్తారు. నిర్దాక్షిణ్యంగా అనే పదాన్ని ఎందుకు వాడానంటే ప్రభువుకు నష్టమేమి లేదు, కానీ ఆ కుటుంబానికే నష్టం అది. ఎందుకనంటే పరీక్షలో నిలబడలేనటువంటి బలహీనమైన కుటుంబాలు అవి. అట్లా ఉండకూడదండి. కష్టం వచ్చినప్పుడు నిలబడండి, రెండింతల ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంతకల్లులో నవంబర్ 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
మీరు చూస్తూ ఉన్నటువంటి సహోదరుని పేరు రాజు, తన భార్య ప్రవళిక. వీరికి వివాహమై 5 సంవత్సరాలైనా సంతానం లేనప్పుడు వెళ్ళి టెస్టులు చేయించుకుంటే నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు. చాలా ఖర్చు చేసుకొని మందులు వాడారు, కానీ కుమార్తె గర్భం నిలబడలా. విశ్వాసంతో వెల్దుర్తి నుండి మహిమశాలకు 7 వారాలు తిరుగుతూ ప్రార్థన చేయించుకొని అంజూరపు పండుగలో పాల్గొని ఆ ఫలాన్ని భుజించి వెళ్ళింది. వైద్యులు ఎవరైతే చెప్పారో పిల్లలు పుట్టరని, వాళ్ళకే దేవుడు ఈ శాలకు రాగా సేవకునిగా ప్రార్థించగా వాళ్లకు కలిగిన సంతానం ఆ బిడ్డ. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
పాలకొల్లులో December 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.